హాయ్ గాయస్, అందరికీ నమస్కారం. Welcome to misterious stories. ఈరోజు కథ గగన్ పశ్చాత్తాపానికి బాధపడుతూ, మీరెప్పుడూ సారీ చెప్పే పరిస్థితి రాకూడదండి. నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది, కానీ అని ఆగిపోయింది. కానీ ఏంటి అన్నాడు. నేను మిమ్మల్ని అర్థం చేసుకున్నాను, అక్కడి వరకు ఓకే. మరి అనిత జీవితం ఏమైపోతుంది? తనని అలాగే వదిలేద్దామా? నేను ఇప్పటి వరకు నీ గురించే ఆలోచించాను, అనిత గురించి ఆలోచించడం మర్చిపోయాను. నా వల్ల తన లైఫ్ స్పాయిల్ కాకూడదు. నేను తనకి ఒక మంచి సంబంధం చూస్తాను, నువ్వేం టెన్షన్ పడకు హారి. Thank you అండి. అనవసరంగా అనిత జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళం అవుతాం అని బాధపడ్డాను. అలా ఎలా జరగనిస్తాను? నా వల్ల జరిగిన తప్పుని నేనే సరిదిద్దుకుంటాను. సరేనండి. అనిత, చెప్పండి అమ్మగారు, పనిలోకి ఎందుకు రావట్లేదే? మీ ఇంట్లో పనిని మానేశానమ్మగారు. అదేంటి, ఆ విషయం నాకు చెప్పాలి కదా. ఇలా మధ్యలో వెళ్ళిపోతే ఎలా చెప్పు? క్షమించండి అమ్మగారు, నేను మీ ఇంట్లో పనిని మానేస్తున్నాను. దానికి నేను ఒప్పుకోను. అదేంటి? అదంతే, ముందు నువ్వు ఇంటికి రా, నీతో కాస్త మాట్లాడాలి. లేదమ్మగారు, నేను మా ఊర్లోకి వెళ్ళిపోతున్నాను. వస్తావా రావా? ప్లీజ్ అమ్మగారు, నన్ను బలవంతం చేయకండి అంటూ కాల్ కట్ చేసింది అనిత. అనిత అంటూ అరుస్తూ ఉంది హారిక. పాపం తన మనసు చాలా బాధకు గురైనట్లుంది. ఏ మనిషి అయితేనేం, తను కూడా ఆడపిల్లేగా అనుకుంటూ గగన్కి కాల్ చేసింది హారిక. ఇక్కడ అనిత ఊర్లో నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుని రెడీ అయ్యి బస్సు కోసం బయటకు వచ్చింది. ఆమె బస్సు కోసం ఎదురు చూస్తుండగా అనిత ముందు ఒక కారు వచ్చి ఆగింది. డోర్స్ ఓపెన్ అయ్యాయి. ఎవరా అని విచిత్రంగా చూస్తూ ఉంది. కారులో ఉన్న వ్యక్తి కారు దిగి అనిత ముందు నిలబడి, హలో ఎక్స్క్యూజ్ మీ, కారెక్కండి అన్నాడు. అతన్ని అయోమయంగా విచిత్రంగా చూసింది. మిమ్మల్ని మిస్, కారెక్కండి. ఎవరు మీరు అన్నది. మీ కార్ నేనెందుకు ఎక్కాలి? నేనెక్కను. ప్లీజ్ అండి, అలా మొండికేయకండి. కారు ఎక్కితే అన్ని విషయాలు వివరంగా చెబుతాను. అమ్మో, నువ్వు కిడ్నాప్ చేసేవాడివైతే. అబ్బో, తమరు అంతఃపురం ఎవరని మరి కిడ్నాప్ చేసుకొని తమరి ఆస్తిని కాజేయడానికి అన్నాడు వెటకారంగా. హలో, నేను యువరాణిని కాకపోవచ్చు, కానీ నువ్వు అమ్మాయిలని అమ్మేవాడివై ఉండొచ్చు కదా. రామరామా, ఎంత మాట అన్నారండి. నేను అమ్మాయిలని ఎత్తుకెళ్లేవాడిలా కనిపిస్తున్నానా? ఏమో నాకేం తెలుసు. ఇప్పుడు అమ్మాయిలని ఎత్తుకెళ్లే వాళ్ళు కూడా సూటు బూటు వేసుకుని రావట్లేదా? వామ్మో, మీరేంటండి ఇలా ఉన్నారు? గగన్ హారిక మీకు తెలుసు కదా, వాళ్ళే నన్ను పంపించారు, మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పారు, పదండి. ఏంటి, నేను పనిచేసే అయ్యగారు అమ్మగారు నన్ను తీసుకురమ్మని చెప్పారా? ఎందుకు? నేను మా ఊరికి వెళ్ళిపోవాలి, నేను రానని చెప్పండి. హలో, బ్రతిమాలుతున్నాను కదా అని తెగ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు.
సైలెంట్గా వచ్చి కారులో కూర్చో, లేకపోతే ఎత్తుకెళ్లాల్సి వస్తుంది అన్నాడు అతను వార్నింగ్ టోన్లో. అతని వార్నింగ్కి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది అనిత. ఏంటి అలా ఆలోచిస్తున్నా, వస్తావా ఎత్తుకెళ్ళనా అన్నాడు. ఏంటండి మీ దౌర్జన్యం? ఇలా మీ ఇష్టానికి ఎత్తుకెళ్తే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నారా? పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఏంటి బ్రతిలాడుతున్నాను కదా అని తెగ రెచ్చిపోతున్నావు అంటూ ఆమెను అమాంతం ఎత్తి కారులో ఎత్తేసి కార్ స్టార్ట్ చేశాడు. గుడ్లు పెద్దవి చేసుకుని షాకింగ్గా చూస్తూ ఉంది అనిత. చూసింది చాలు కానీ ఆ చూపు దించు, చూడలేక చస్తున్నాం. రేయ్ ఎవడ్రా నువ్వు అనగానే, ఏంటే ఎవడు గివడు అని మాట్లాడుతున్నావు? Give respect and take respect. ఇంకోసారి వాడు వీడు అన్నావంటే మూతి పచ్చడి చేసేస్తాను. ఓరి నాయనో, వీడు నన్ను కిడ్నాప్ చేశాడ్రా దేవుడా అని అరుస్తూ ఉన్న అనితని తల తిప్పి చూసి ఆమె పెదాలని అతని పెదాలతో లాక్ చేసేశాడు. సడన్గా జరిగిన చర్యకి గుడ్లు పెద్దవి చేసింది అనిత. అతను కారు ఆపి మరీ ఆమె మీదకి చేరిపోయాడు. అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తూ ఉంది. మూడు నిమిషాలకి వదిలి ఆమెను కొంటెగా నవ్వుతూ చూశాడు. కోపంగా చూస్తూ అతన్ని ఒక్క తోపు తోసింది. కార్ డోర్ ఓపెన్ చేస్తుంటే లాక్ వేసేశాడు. ఇక కార్ స్టార్ట్ చేసి స్పీడ్గా తీసుకెళ్లి గగన్ ఇంటి ముందు ఉంచాడు. అనిత కోపంతో అతన్ని కొడుతూ ఉంది. నా ఇష్టం లేకుండా నన్ను ముద్దు పెట్టుకుంటావా? ఎంత ధైర్యం నీకు అంటూ అరుస్తుంటే డోర్స్ ఓపెన్ చేసుకుని ఆమె మాటలు ఏవి పట్టించుకోకుండా ఆమెను ఎత్తుకొని ఇంట్లోకి తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టాడు. అనితని అలా ఎత్తుకొస్తుంటే ఆశ్చర్యంగా చూస్తోంది హారిక. ఏంటన్నయ్య తనని అలా ఎందుకు ఎత్తుకొస్తున్నావు? రమ్మంటే రావట్లేదు హారి, అందుకే ఇలా ఎత్తుకురావాల్సి వచ్చింది అంటూ అనిత పక్కన కూర్చున్నాడు. అతను అలా తగులుతూ కూర్చుంటుంటే దూరం నెట్టి పక్కన నిలబడింది. ఆమె అలా నిలబడగానే అనిత చెయ్యి పట్టి ఒడిలోకి లాక్కున్నాడు. రేయ్ ఏంట్రా నీ దౌర్జన్యం, నీ ఇష్టానికి ప్రవర్తిస్తున్నావు, అసలు ఎవరు నువ్వు అంటూ అరుస్తున్న అనిత మాటలకి లోపల నుండి వచ్చాడు గగన్. అప్పుడే అతన్ని చూడగానే సైలెంట్ అయిపోయింది అనిత. అబ్బో ఏం మంత్రం వేశావురా, ఇప్పటి వరకు కాకిలా కావు కావు అని అరుస్తూ నిన్ను చూడగానే రేడియో ఆపేసినట్లు అలా ఆపేసింది. రేయ్ నేను నీకు కాకిలా కనిపిస్తున్నానా అని మీద మీదకి వెళ్తుంటే హారిక గగన్ ఇద్దరు నవ్వుతూ చూస్తున్నారు. ఆమె ఏం చేస్తుందో గుర్తొచ్చిన అనితకి అతన్ని వదిలి పక్కన నిలబడింది సైలెంట్గా. ఎందుకు పిలిపించారో చెప్పండి అమ్మగారు అనింది కళ్ళు కిందకి దించి. గగన్ కలగజేసుకుని, నీకో విషయం చెప్పాలి అనిత, వీడు నా ఫ్రెండ్ అనిల్, వీడికి నువ్వంటే చాలా ఇష్టం. నిన్ను ఈ ఇంట్లో పని చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు చూశాడంట, మనసు పారేసుకున్నాడు, నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు. నీ అభిప్రాయం చెబితే బాగుంటుంది అన్నాడు గగన్. అదేంటయ్య గారు, ఆయన నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి? నేను పని మనిషిని. పని మనిషి అయినంత మాత్రాన ఆడపిల్లవి కాదా అన్నాడు అనిల్. మాట్లాడలేదు అనిత.
నువ్వంటే నాకు చాలా ఇష్టం అనిత. నువ్వు పని మనిషివా గొప్పింటి అమ్మాయివా అని నాకు అనవసరం. నా మనసు తెలియకుండానే నిన్ను ఇష్టపడింది. ఆ విషయాన్ని ఎన్నాళ్ళుగానో గగన్కి చెప్పాలనుకున్నాను, కానీ లక్కీగా గగన్ వచ్చి నిన్ను పెళ్లి చేసుకోమని అడిగాడు. నాకు చాలా సంతోషం అనిపించింది. వెంటనే ఓకే చెప్పేశాను. బట్ నేను ప్రేమిస్తే సరిపోదుగా, నీ అభిప్రాయం కూడా తెలుసుకోవాలిగా. అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. చెప్పు అనిత, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? ఇష్టమా కాదా అన్నది తర్వాత చెబుతాను, కానీ నీకు నిజం తెలియాలి అనింది గగన్ని చూస్తూ. ఏంటా ఆ విషయం అన్నాడు అనిల్. అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అనిత అనింది హారిక కలగజేసుకొని. లేదమ్మగారు, నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నా పర్సనల్స్ అన్నీ అతనికి తెలియాలి. అతను ఓకే అంటేనే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే ఆయన ఇష్టం. ఇక ఇలా దాపరికాలతో పెళ్లి జరిగితే ఎప్పుడైనా ఆ విషయం బయటపడితే మా ఇద్దరి మధ్య మనస్పర్ధలొస్తాయి. అతన్ని మోసం చేసిన దాన్ని అవుతాను. అలా అవ్వడం నాకు ఇష్టం లేదు. ముందుగానే నిజం చెప్పేస్తే పెళ్లి చేసుకోవడమా చేసుకోకపోవడమా అతనిష్టం అని చెప్పి అనిల్ని తీసుకొని టెర్రస్ మీదకి వెళ్ళింది అనిత. చెప్పు అనిత, ఏం మాట్లాడాలి అన్నాడు. చెప్పడం స్టార్ట్ చేసింది. విషయం మొత్తం చెప్పి అనిల్ని చూసింది అనిత. ఈ విషయాలు గగన్ నాకు ఎప్పుడో చెప్పాడు అనిత. నీ నిజాయితీ నాకు చాలా బాగా నచ్చింది. ఈ విషయం గురించి చెబుతావని ముందే అనుకున్నాను. నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అనిత. నాకు శరీరం కాదు మనసు కావాలి. నీ మనసు నాకు చాలా బాగా నచ్చింది. నీలాంటి అమ్మాయిలు దొరకడం చాలా అదృష్టం అని చెప్పడంతో నవ్వుతూ అతన్ని చూసింది అనిత. అనిల్ దగ్గరికి వచ్చి నీకు ఇష్టమేనా అడిగాడు. ఇష్టమే అంటూ తలూపింది. ఆమెను హత్తుకొని thank you Anitha అంటూ నుదుటిన ముద్దిచ్చాడు. ఇక ఇద్దరి నుండి గ్రీన్ సిగ్నల్ రావడంతో పెళ్లి ముహూర్తాలు పెట్టించారు హారిక గగన్. ఇక అనిత అనిల్ పెళ్లి సంతోషంగా జరిగిపోయింది. పాల గ్లాస్ అనిత చేతిలో పెట్టి శోభనం రూమ్కి పంపించింది హారిక. లోపలికి వెళ్ళిన అనితని చూసి దగ్గరికి వచ్చాడు అనిల్. ఆమె చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకొని ఆమెను హత్తుకుంటూ చాలా అందంగా ఉన్నావు అన్నాడు. కన్నీళ్లతో అతన్ని చూసింది. ఇది ఏడ్చే టైం కాదు అనిత, సిగ్గుపడే టైం అంటూ కొంటెగా నవ్వాడు. నేనంటే ఎందుకంత ఇష్టం మీకు? ఏమో నాకు తెలీదు, నా మనసు నడుగు చెబుతుంది అంటూ ఆమె చెయ్యి తీసుకుని అతడి గుండెల మీద పెట్టుకున్నాడు. అతని మాటలకి హత్తుకుంది అతన్ని. నిజంగా నన్ను నన్నుగా ప్రేమించే అతను దొరుకుతాడని లైఫ్లో నేను అనుకోలేదు. I'm so lucky అనింది అనిత. లేదు, నువ్వు నాకు దొరికినందుకు నేను లక్కీ పర్సన్ని అన్నాడు అనిల్. లేదు నేనే అనింది. ఇలా గొడవ పడుతూ కాలాన్ని వృధా చేద్దామా లేక మన ఫస్ట్ నైట్ని ఫ్రెష్గా కానిద్దామా అంటూ కన్ను కొట్టి ఆమెను ఎత్తుకొని బెడ్ మీదకి చేర్చాడు. ఇద్దరి మొదటి రాత్రి చాలా సంతోషంగా మారి నూతన జీవితాలకి శ్రీకారం చుట్టారు ఇద్దరు.
ఇక అనితకి హారిక గగన్ ఒక మంచి జీవితం ఇచ్చినందుకు డెలివరీ వరకు అనితనే హారికని చూసుకుంది. ఇక ఒకరోజు అనిత రావడం చాలా లేట్ అవడంతో అప్పటికే మార్నింగ్ నుండి కడుపులో నొప్పి వస్తున్న హారిక గగన్కి చెబితే కంగారు పడతాడని చిన్నగా అటు ఇటు తిరుగుతూ నొప్పిని కంట్రోల్ చేసుకుంటూ ఉంది. కానీ ఆఫ్టర్నూన్ వరకు పెయిన్స్ ఎక్కువయ్యాయి. కనీసం ఎవరికైనా కాల్ చేయాలన్నా కానీ ఓపిక లేనట్లుగా మారిపోయింది హారిక పరిస్థితి. అప్పుడే లోపలికి వస్తున్న అనిత హారికని చూసి అమ్మగారు అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆమెను పట్టుకుంది. ఇక వెంటనే గగన్కి కాల్ చేసి మెసేజ్ పాస్ చేసింది అనిత. ఇక హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు హారికని. హాస్పిటల్కి వెళ్ళారో లేదో డెలివరీ అయింది. హారిక పండంటి మగబిడ్డకి జన్మనిచ్చింది. గగన్ సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. అనిత అనిల్ కూడా చాలా సంబరపడిపోయారు. పిల్లలు లేకుండా కొన్నేళ్లు బాధపడ్డ హారిక గగన్కి బాబు పుట్టడంతో ఆనందానికి ఆకాశమే హద్దయింది.